మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. దానియేలు గ్రంథము ఆరో అధ్యాయం పదహారో వచనము. నీవు అనుదినము తప్పక సేవించున్న నీ దేవుడు నిన్ను రక్షించును. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. దుష్టత్వం నుండి రక్షిస్తాడు, కీడు నుండి దేవుడు రక్షిస్తాడు. బలమైన విశ్వాసం మనము కలిగి ఉండాలి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. మన నిత్యము దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు. ప్రతి అవసరాలు తీరుస్తాడు, మనల్ని పోషిస్తాడు. మనకు కావాల్సిన ఇవన్నీ కూడా దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. యేసయ్య నమ్మదగిన వాడుగా ఉంటున్నాడు. దేవుని వైపు మనము చూసేవారిగా ఉండాలి. దేవుడు మనకు సమాధానాన్ని అనుగ్రహిస్తాడు, సంతోషాన్ని దయచేస్తాడు, నెమ్మదిని దయచేస్తాడు, మనల్ని బలపరుస్తాడు, మనల్ని ధైర్యపరుస్తాడు, ఆదరిస్తాడు. ప్రతిదినం కూడా దేవునితో సహవాసం కలిగి మనము ఉండాలి. దేవుని భయభక్తులు కలిగి ఉండాలి. దేవుని మాటకు మనము లోబడే వారిగా ఉండాలి. అప్పుడే దేవుడు మనల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, మనల్ని రక్షిస్తాడు, మనల్ని విడిపిస్తాడు. అనుక్షణం దేవుడు మనల్ని కాపాడుతాడు, భద్రపరుస్తాడు, సంరక్షిస్తాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. యేసయ్యా నీకు స్తోత్రాలయ్యా తండ్రి. అయ్యా మమ్మల్ని ప్రభు రక్షించువాడు తండ్రి, కాపాడువాడు, భద్రపరచువాడు నానికి స్తోత్రాలు. దుష్టత్వం నుండి రక్షించువాడు తండ్రి, కీడు నుండి రక్షించువాడు ప్రభా నీకు స్తోత్రాలు నాయన తండ్రి. అయ్యా నీకు వందనాలు. మమ్మల్ని పోషించువాడు నానికి స్తోత్రాలయ్యా తండ్రి. మాకు కావాల్సిన ప్రతి అక్కరలు తీర్చువాడు నానికి స్తోత్రాలు ప్రభా నాయన. అయ్యా మమ్మల్ని బలపరచువాడు, ఆదరించేవాడు, ధైర్యపరచువాడు నానికి స్తోత్రాలయ్యా తండ్రి. అయ్యా మాకు సహాయము చేయవాడు నానికి వందనాలు ప్రభా తండ్రి. అయ్యా నీకు స్తోత్రాలయ్యా తండ్రి. దివారాత్రులు ప్రభా నాయన అయ్యా నీ మాటలను ధ్యానించే వారిగా ఉండాలి ప్రభా నీకు స్తోత్రాలు. ప్రతిదినం నీతో సహవాసం కలిగి ఉండాలి ప్రభా నీకు స్తోత్రాలయ్యా తండ్రి. యేసయ్యా నీ అందు భక్తుల జీవితం దయచే ప్రభా, నీ మాటకు లోబడి జీవితం దయచే నాయన. అయ్యా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. అయ్యా గొప్ప దేవానికి వందనాలు చెల్లిస్తున్నామయ్యా తండ్రి. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. దేవా మా దేశాన్ని కనికరించండి అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. ప్రతి ఒక్కరికి మార్గం రక్షణ దయచే తండ్రి.
అయా అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. నాయన అయ్యా నీకు వందనాలు అయ్యా. తను ఎవరే బాధలు సమస్యలు ఉన్నారు ప్రభా, వారిని దర్శించు నాయన. వారికి ఉన్న బాధ సమస్యలు తొలగించు నాయన. తండ్రి అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. తండ్రి వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశలు దీవించు నాయన. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. తండ్రి నీకు వందనాలు. ఈ యొక్క వాగ్దానం నాయన ప్రతి ఒక్కరి జీవితాలలో ప్రభా నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన దేవుడు అరతిగా మనల్ని రక్షిస్తాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునాక. ఆమేన్.